జనగామ జిల్లా లింగాల గణపురం మండలం ప్రధాన కూడలి వద్ద కాంగ్రెస్ దళిత నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ మాటి మాటికి దళితున్నీఅని చెప్పుకునే మాజీ MLA తాటికొండ రాజయ్య.
సరే.
పదిహేడు నెలల నుండి కాంగ్రెస్ పాలన వచ్చింది, రాక్షస పాలన అందిస్తూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీలో కాళ్ళ నాగులు చేరినాయి. కాంగ్రెస్ పార్టీలో కాళ్ళ నాగులు చేరినాయి, విషం చిమ్ముతున్నాయి. అక్కడ రేవంత్ రెడ్డి కావచ్చు, ఇక్కడ కడియం శ్రీహరి కావచ్చు, ఇద్దరికిద్దరు కరుడు కట్టిన కాలనాగులు, కుట్రలు కుతంత్రాలు చేసే పక్క రాజకీయ నాయకుడు, అవకాశవాది. కాబట్టి దయచేసి నువ్వు ఎందుకు పార్టీ మారినావని నేను అడగను. నువ్వు అభివృద్ధి కోసం పోయినావు, నువ్వు ఎంత అభివృద్ధి తీసుకొస్తావు నిరూపించుకో. ప్రజలు ఇచ్చే తీర్పుకు నువ్వు నేను సిద్ధంగా ఉన్నాం. అది ఇప్పుడా ఎప్పుడు వచ్చినా పర్వాలేదు, రేపు లోకల్ బాడీ ఎన్నికలైనా కూడా చూసుకుందాం. కాబట్టి మన మన వాళ్ళందరం కూడా ధైర్యంతో ఆయన ఎన్ని అక్రమ కేసులు పెట్టినా కూడా భయపడే ప్రసక్తే లేదు. వాళ్ళందరికీ బాధ్యుడిగా నేను అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. పెట్టు, నేను ఎన్ని అంటున్నా కదా.